సర్పంచ్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో శాంతి భద్రతలపై పోలీసులు పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు. మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ ఆధ్వర్యంలో పోలీసులు స్థానిక బస్టాండ్ నుంచి అంగడి బజార్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. డీసీపీ భాస్కర్ మాట్లాడుతూ ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా తమ ఓటు హక్కును నిష్పక్షపాతంగా వినియోగించుకోవాలని, ప్రతి ఒక్కరూ ఓటు తప్పకుండా పోలింగ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సర్పంచ్ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కఠిన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీసీపీ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల ఏసీపీ ప్రకాష్, లక్షెట్టిపేట సీఐ రమణమూర్తి, జన్నారం ఎస్ఐ అనుష, దండేపల్లి ఎస్ఐలు, పలు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పంచాయతీ ఎలక్షన్స్లో పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసము జిల్లాలో దాదాపు 1000 మంది సిబ్బందితోటి, 800 మంది జిల్లా స్థాయి సిబ్బంది, ఒక 200 మంది మిగతా డిపార్ట్మెంట్స్ దాంతో 1000 మంది సిబ్బందితోటి మొదటి విడత ఈ 81 గ్రామ పంచాయతీలకు ఈ 4 మండలాలలో జన్నారము, లక్సెట్టిపేట, దండపల్లి అండ్ హాజీపూర్ 81 గ్రామ పంచాయతీలకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇంకా కొన్ని గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ ఏకగ్రీవమైంది, కానీ వార్డు మెంబర్లో కూడా ఎలక్షన్స్ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా గ్రామ స్థాయిలో జరిగే ఎలక్షన్స్ చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే మీ కళ్ళ ముందున్న వ్యక్తే మీకు పోటీలో ఉంటారు, మీరు ఓటేస్తారు, మీ కళ్ళ ముందే మీ ప్రజల ముందే ఓట్లని లెక్కింపు చేయడం జరుగుతుంది, అక్కడనే రిజల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అనేది చాలా ముఖ్యమైనది ప్రజాస్వామ్యంలో. మా ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు క్లియర్గా చెప్పినారు. ప్రతి ఊరు, ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషను, లొకేషన్ను ఇప్పటికీ 2 టైమ్స్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఏర్పాట్లు మండల తహసీల్దార్ గారు, ఎంపీడీఓస్ తోటి కోఆర్డినేషన్ తోటి ఇప్పటి వరకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే సమయంలో గ్రామాలలో ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళని ప్రత్యేకంగా చెక్ చేస్తున్నాము. వినని వాళ్ళని ఈ మంచిర్యాల జిల్లాలో కొంతమందిని మనము పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఇంకోటి మన మంచిర్యాల రామగుండం కమిషనరేట్ నుంచి కూడా బహిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ఎలక్షన్ పార్టిసిపేట్ అందరికి విజ్ఞప్తి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి అత్యంత పవిత్రమైనవి. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటరు పాల్గొనాలి. 90% కాదు, 100కు 100% పాల్గొనాలి. ఎందుకంటే ఇవి మనకు ప్రత్యక్షంగా మన ఊరు బాగు కోసము, మన గ్రామ బాగు కోసం జరిగే ఎన్నికలు. అదే సందర్భంలో కొంతమంది తెలుసో తెలియకో ఆవేశంతోటో, పక్కవాడు ఎగదోయడంతోటో, రెచ్చగొట్టడంతోటో గొడవలకు కారకులు అవుతున్నారు. పోయిన సంవత్సరం ఒక 5 కేసులు అయినాయి. తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లో ఒక 19 కేసులు అయినాయి.
వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. మేము పిలిచి కౌన్సిలింగ్ చేసినప్పుడు, సార్ మాకు తెలియకుండా ఏదో జరిగిపోయింది సార్, కానీ ఇప్పుడు బాధపడుతున్నాము. వేరే కేసు అయితే ఒకసారి కేసు అయితేనే ఆ సందర్భంలో రాజీ పడితేనో అయిపోతుంది. ఎలక్షన్ కేసు రాజీ పడినా అయిపోదు. కోర్టు నుంచి కొట్టేసినా కానీ ఖచ్చితంగా మళ్ళీ ఎవ్రీ ఎలక్షన్లో తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేస్తున్నారు, ఇబ్బంది అవుతుంది. అప్పుడు మా పిల్లలు 7th class ఉండే, ఇప్పుడు మా పిల్లాడు ఇంటర్కి వచ్చినాడు. మా పిల్లోడు ముందట మీరు పోలీసు వచ్చి బయటికి తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది సార్, మీకు తెలియకుండా చేసినాము అని చెప్పడం జరిగింది పశ్చాత్తాపంతో. ఆ సందర్భం మళ్ళా మిగతా వాళ్ళకు కూడా రావద్దనే ఉద్దేశంతోనే ప్రతి విలేజ్కి మా విలేజ్ పోలీస్ ఆఫీసరు, మా ఎస్ఐ గారు, మా ఆఫీసర్లు అందరూ వెళ్ళి మీటింగ్ పెడుతున్నాం. ఎన్నికల్లో పాల్గొనండి, గొడవలలో పాల్గొనొద్దు. ఎందుకంటే ఈ ఎలక్షన్ అనేది ఒక రోజు ఉంటుంది. మీ గ్రామ పంచాయతీలో సర్పంచ్ వస్తారు, మీ ఊరిని బాగు చేస్తారు ఎవరో ఒకరు. కానీ వ్యక్తిగతంగా మాత్రం మీరు నష్టపోతారు కేసులు అయితే. మీకు నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే అందరు ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి, అన్ని పార్టీల వారికి, అన్ని నిలబడ్డ వాళ్ళకి, మన భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని విజయవంతం చేయాలి. అదే సమయంలో జీరో కేసు, ఒక్క కేసు కూడా రాకుండా చాలా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్ చేసుకోవాలని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. పొన్కల్ జన్నారం గ్రామ పంచాయతీ కాకుండా మండల ప్రజల్ని, జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి, ప్రజాప్రతినిధులకు కూడా విజ్ఞప్తి. ముఖ్యంగా మీడియా సోదరులకు కూడా ఈ సందర్భంలో ప్రజల్ని చైతన్యవంతం చేయండి, 100% పోలింగ్ అయ్యేటట్లు చూడండి. అదే సందర్భంలో శాంతియుత వాతావరణంలో ఎన్నికలు అయ్యేలా సహకరించాలని కోరుకుంటూ ఇంత ఈ ఎలక్షన్ ప్రాసెస్ కోసము 24x7 కష్టపడుతున్న మా ఎస్ఐ అనుష గారు, Dandepalli SI Tasuddin, CI Ramanamurthy and ACP Prakash, మరియు మా యొక్క QRT team and home guard officer నుంచి ఉన్నత ఏఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్లు అందరి వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకుని అందులో కంప్లైంట్ చేసినా డైరెక్ట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ పోతుంది, వాళ్ళు ఇమీడియట్లీ అడగడం జరుగుతుంది. మేము కూడా 24x7 అందుబాటులో ఉంటాం. ఇంత పెద్ద కవాతు చేయడానికి ఉద్దేశం కూడా అదే. ఇప్పుడు వేరువేరు పనులు ఉన్నప్పటికీ కూడా ఓటర్లలో కాన్ఫిడెన్స్ పెంచాలి, ఓటర్లలో ఆత్మవిశ్వాసం పెంచాలి, నమ్మకం పెంచడం కోసమే పోలీస్ మేము ఉన్నాం. మీరు నిర్భయంగా ఎలక్షన్లలో పాల్గొనండి, మీరు ఓటు వేయండి. అన్ని నియమ నిబంధనల ప్రకారము రాష్ట్ర ఎన్నికల సంఘము.
గౌరవనీయులైన డీసీపీ మంచిర్యాల గారికి, ACP sir Peddapalli, ACP sir Mancherial గారికి, సిఐ గారికి, దండపల్లి ఎస్ఐ గారికి మరియు జన్నారం గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ ఎన్నికల సందర్భంగా ప్రజలు తమ ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలి, అభ్యర్థులు ఏ విధంగా వారికి ఓటేయమని రిక్వెస్ట్ చేయడం, ఎంసీసీ కండక్ట్ చేయడం, ఎంసీసీ రూల్స్ ఫాలో అవుతూ వాళ్ళు ఎలా ప్రచారం చేసుకోవాలి, వీటికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిఐ లక్ష్మీపేట గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి, అందరూ ఓటు హక్కును స్వేచ్ఛగా ఉపయోగించుకోవడానికి ఉద్దేశించి ఇది కవాతు ఏర్పడడం జరిగింది. ఇది ముఖ్యంగా మా సిపి అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారి ఆదేశాలపై డీసీపీ సార్ ఆధ్వర్యంలో లోపల ఏసీపీ గారు అండ్ సర్కిల్ మంచిగా లక్ష్మణ్ సర్కిల్ ఆధ్వర్యంలో లోపల ఇది చేయడం జరిగింది. మేము ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎన్నికలు నిర్వహించడానికి ముఖ్యంగా మీ ప్రజలందరూ సహకారం కోరేది ఏంటంటే ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడొద్దని, అదేవిధంగా అలాంటి మీ దృష్టిలోకి వస్తే మాకు తెలియజేయాలని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించడానికి, వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని నిలపడానికి పోలీసులు మేము రెడీగా ఉన్నామని చెప్పడానికే ఈ కవాతు నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా జరగడానికి సహకరించాలని కోరుచు ఈ సమావేశానికి వచ్చిన ఏసీపీ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు గౌరవనీయులను మన రామగుండం సిపి గారు అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారి ఆదేశానుసారము మన మంచిర్యాల డీసీపీ గారు గౌరవనీయులు ఎగ్గడి భాస్కర్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పొన్కల్ గ్రామంలో మా లక్షెట్టిపేట సిఐ గారు, జన్నారం ఎస్ఐ గారు, ప్లస్ దండపల్లి ఎస్ఐ గారు మరియు మా యొక్క సిబ్బందితో మీ పొన్కల్ గ్రామంలో కవాతు నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే ఒకటి, గ్రామ పంచాయతీ ఎన్నికలు అనగానే చాలా కీన్ కాంటెస్ట్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. దాదాపు 90% వరకు కూడా పోలవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవాళ ఉన్న ఇద్దరు మిత్రులే ఇప్పుడు ప్రత్యర్థులు కావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అది కేవలం ఎన్నికల మట్టుకు మాత్రమే ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఏ పౌరుడైనా కానీ 18 సంవత్సరాలు పైబడి ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్కరూ నిర్భయంగా వాళ్ళ యొక్క ఓటును వినియోగించుకొని వాళ్లకు నచ్చిన అభ్యర్థిని ఎన్నుకోవడానికి పూర్తి స్వేచ్ఛ కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళకేమన్నా కొంచెం లోపల భయం కానీ లేకపోతే భీతి కానీ ఏదన్నా ఉన్నట్టయితే అవి తీయడానికి మాత్రమే పోలీసులు మేమున్నాము అని చెప్పడానికి ఈరోజు మేము కవాతు నిర్వహించడం జరిగింది మా గౌరవనీయులు డీసీపీ గారు ఎగ్గడి భాస్కర్ గారి ఆధ్వర్యంలో.